ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. దాదాపుగా 90% సీట్స్ మరి కూటమి ప్రభుత్వం రావటం అంటే మామూలు విషయం కాదు. గతంలో ఎప్పుడు జరగని విధంగా వచ్చిందంటే ప్రజల యొక్క తీర్పు అంతిమంగా ఏ రాజకీయ పార్టీకైనా ఎవరికైనా అంతిమంగా ప్రజల యొక్క తీర్పు, ఆ ప్రజల యొక్క తీర్పుతో అర్థమవుతుంది. మరి వాళ్ళ తీర్పుతో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కాలం కూడా ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టడం, అదేవిధంగా అభివృద్ధి పదాలు రోడ్స్ విషయంలో ఏంటి అవుతుంది, ప్రణాళికల విషయంలో అన్నింటిలో కూడా డెవలప్ చేయడం విషయం ఉంది. అదేవిధంగా అన్నింటిని కూడా ఆర్థికంగా ఏదైతే ఉందో లోట్లన్నింటిలో కూడా గత ప్రభుత్వం చేసిన అన్ని కూడా ఒకటి ఒకటి సరిదిద్దుకుంటూ ఈరోజు ఎంప్లాయీస్ జీతాలు ఒకటో తారీఖున ఇవ్వటం కానీ ప్రతిదీ కూడా ఆర్థిక పరిపాలన అంతా కూడా గాడిలో పెడతాం అన్నదే చాలా శుభపరిణామం. ఎందుకంటే అది పరిపాలన దశలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం యొక్క పైన నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో, అదేవిధంగా జన సైనికులు అందరూ కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా.